Hi friends, happy Ugadi. మీకు అందరికీ నేను ఈరోజు ఉగాది pachhadi చేసి చూపిస్తున్నానండి. షడ్రుచులు ఆరు రకాలు: బెల్లము, చింతపండు జ్యూసు, వేప పువ్వు, పుట్నాల పప్పు లేదా వేయించిన శనగపప్పు, తరిగిన సన్నగా తరిగిన మామిడి ముక్కలు, బనానా ముక్కలు. ఇవండి మనం వాడుకునేవి ఆరు పదార్థాలు. ఇప్పుడైతే ఇంకా లేటెస్ట్గా దీంట్లో కొబ్బరి ముక్కలు, చెరుకు ముక్కలు, చాలా రకాలు, ఇంకా పల్లీలు పౌడరు, కొద్ది రోజులు పోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తారండి మన సోకాల్డ్ వంటలెక్కలు. కానీ పూర్వకాలం నుంచి వచ్చింది ఇదన్నమాట. ముందుగా దీంట్లో ఈ యొక్క ఒక్కొక్క పదార్థాన్ని వేసుకుంటామండి. ముఖ్యంగా మనకు కావలసిన బెల్లాన్ని ముందుగా వేసి దాంట్లో ఈ యొక్క తీసి ముందుగానే శుభ్రపరిచి ఉంచుకున్న చింతపండు జ్యూసు, వేప పువ్వులు, పుత్తనాలు, మామిడి ముక్కలు, ఫైనల్గా బనానాస్. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసేయడమే. ఇంతండి, ఇట్లా అన్నీ మిక్స్ చేయడమే. ఉడకబెట్టిన పదార్థం ఏది ఉండదు. ఒక పుట్నాల పప్పు అయితే మనం రెడీమేడ్గా తెస్తాం కనుక అది వేయించిన శనగపప్పు, అది తప్ప ఏది కూడా అన్నీ స్వచ్ఛంగా పచ్చి పదార్థాలతోటండి. దీనివల్ల ఏమవుతుందంటే కొత్త చింతపండు, కొత్త ఈ మామిడి వగరుతో ఉన్న మామిడి పిందెలు, ఇవన్నీ తినడం వల్ల మన బాడీలో రెసిస్టెన్స్ వస్తుందన్నమాట. అందుకే సీజనల్గా భగవంతుడి సృష్టిలో ఆ సీజన్లో తినాలని. ఇంకా కొత్త చింతపండు కూడా మనకి సి విటమిన్ రిచ్ కదండి, మ్యాంగో లాగే అది కూడాను. వేపాకులు, వే వేప పువ్వు మన బాడీలో ఉన్న ఏవైనా క్రిమికీటకాలు లాంటివి చిన్న చిన్న వైరస్ బ్యాక్టీరియా రాకుండా కాపాడుతుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, మా చిన్నప్పుడు అయితే జోక్స్ ఉండేవన్నమాట. ఉగాదికి వేప పువ్వు pachhadi మీద చాలా జోక్స్ ఉండేవి. కానీ అవి ఏవి నిజాలు కాదు. ఖచ్చితంగా మనం పిల్లలకి పెట్టాలి. మనం వాళ్ళకి దాన్ని టేస్ట్గా చేసి ఇచ్చినప్పుడు వేప పువ్వు pachhadi ఏంటండి, మొత్తం వేప పువ్వు మొత్తం దాంట్లోంచి విడదీసి తినేసేంత టేస్టీగా ఉంటుంది నాకు తెలిసి అయితే. Thank you for watching my channel friends. మరొకసారి నూతన విశ్వావసునామ నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ. Thank you for watching my channel. Please watch, like, share and subscribe చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. All the best, good day. మా ఇంటికి రండి మరి, వేప pachhadi tasty టేస్టీగా పెడతాను. దాంతోపాటు బూరెలు పులిహోర కూడా పెడతాను. Thank you friends.